నమస్కారం. చర్లపల్లి డివిజన్ వెంకటరెడ్డి నగర్ ఆఫీసర్స్ కాలనీలో 150 మీటర్ల అండర్ గ్రౌండ్ డ్రైనేజీకి శంకుస్థాపన చేసిన ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డి గారు, స్థానిక కార్పొరేటర్ శ్రీమతి బొంతు శ్రీదేవి యాదవ్ గారు. ఈ కార్యక్రమంలో జీహెచ్ఎంసీ అధికారులు, సిబ్బంది, డివిజన్ నాయకులు పాల్గొన్నారు. తెలంగాణ ప్రభుత్వం ద్వారా ఇచ్చిన క్రిస్మస్ బట్టల పంపిణీ మరియు క్రిస్మస్ విందు కోసం 1,00,000 రూపాయల చెక్కు పాస్టర్ ఫెలోషిప్ వారికి అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గారు మాట్లాడుతూ, డివిజన్ పరిధిలో క్రైస్తవ విశ్వాసులు, సంఘ పెద్దలు, నాయకులు అందరూ కలిసి ఐకమత్యంగా క్రిస్మస్ బట్టల పంపిణీ మరియు విందు కార్యక్రమం శాంతి సమాధానంతో జరుపుకోవాలని సూచించారు. ఈ సంఘం సమావేశం ఏర్పాటు చేసిన చర్లపల్లి కార్పొరేటర్ బొంతు శ్రీదేవి యాదవ్ గారికి మరియు ఉప్పల్ ఎమ్మెల్యే శ్రీ బండారి లక్ష్మారెడ్డి గారికి సంఘ పెద్దలు కృతజ్ఞత తెలియజేశారు. ఈ కార్యక్రమంలో చర్లపల్లి division UCPF president pastor Rev doctor Chakrapani Galluri, KPFS Raju, CPF John Manikyarao, division పాస్టర్లు మరియు డివిజన్ నాయకులు మహేష్ గౌడ్, బాలరెడ్డి, బొడిగ ప్రభుగౌడ్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. జై తెలంగాణ. ఈరోజు ఉప్పల్ నియోజకవర్గంలోని చర్లపల్లి డివిజన్లో ఉదయం 8 గంటల 45 నిమిషాలకు మరి వెంకటరెడ్డి నగర్ ఆఫీసర్స్ కాలనీకి సంబంధించి డ్రైనేజీ వ్యవస్థకి ఇనాగ్రేషన్ ఫంక్షన్ చేసుకున్నాము. సో గౌరవ ఎమ్మెల్యే గారు బండారి లక్ష్మారెడ్డి గారు, అదేవిధంగా నేను, మా నాయకులు, నా మహిళా నాయకురాలందరూ. సో ఇక్కడ ఏంటంటే గత అంటే ఇల్లు ఆక్యుపేషన్ లేకుండే చాలా ఎంటీ ఎంటీ ఖాళీ స్థలాలు ఉండే, కావున ఇల్లులన్నీ అయినాయి కాబట్టి కొత్త డ్రైనేజ్ వ్యవస్థ కోసం ఈరోజు శంకుస్థాపన కార్యక్రమం చేసుకున్నాం. అదేవిధంగా ఆఫీసర్స్ కాలనీలో 3 లక్షల రూపాయలతోటి శంకుస్థాపన కార్యక్రమం, అది కూడా యూజీడీఏ అండర్ గ్రౌండ్ డ్రైనేజీకి సంబంధించి. ఏంటంటే ఒక గవర్నమెంట్ స్కూల్ ముందర దాదాపు సంవత్సర కాలం నుంచి పైపులు పగిలిపోయి బాగా ఇబ్బంది అవుతా ఉంది. సో పిల్లలకి చాలా ఆటంకం కలిగిస్తూ ఉంది, వ్యాధులు ప్రబలుతున్నాయని ఆలోచన చేసి మొన్న శాంక్షన్ చేసుకొని ఈ రోజు కూడా ఆఫీసర్స్ కాలనీలో కూడా కొబ్బరికాయ కొట్టుకున్నాము. అదేవిధంగా నూతన సంవత్సరం, రేపటి నుంచి నూతన సంవత్సరం కాబట్టి మరి ఇందిరానగర్ కాలనీ ప్రెసిడెంట్ నరసింహారెడ్డి గారి ఆధ్వర్యంలో ఎమ్మెల్యే గారు, నేను, మా నాయకులందరూ కలిసి నూతన సంవత్సర క్యాలెండర్ని ఆవిష్కరించుకొని అక్కడి నుంచి మరి చక్రిపురం రాఘవరెడ్డి గారి సమక్షంలో నూతన క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమానికి కూడా శ్రీకారం చుట్టుకున్నాం. చర్లపల్లి డివిజన్ ఎప్పుడు కూడా అభివృద్ధి సంక్షేమంలో ముందు ఉంటుంది కాబట్టి రాబోయే రోజులలో కూడా నూతన సంవత్సరం మనందరికీ కూడా కొత్త వెలుగులు నింపాలని, ప్రతి ఒక్కరి జీవితాలలో ఆనందం, వెలుగులు, సంతోషం ఉండాలని, ఈ నూతన సంవత్సరం ప్రతి ఒక్కరికి కూడా కలిసి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాము. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ.
ఇక్కడ వరకే కవర్ అవుతుంది.
ఈరోజు చర్లపల్లి డివిజన్లో ఉన్నటువంటి క్రైస్తవ పాస్టర్లందరినీ మరి చర్లపల్లి డివిజన్ కార్పొరేటర్ అయినటువంటి శ్రీమతి బొంతు శ్రీదేవి రామ్మోహన్ గారు పిలిపించి, మరి మా దగ్గర ఉన్నటువంటి 62 మంది పాస్టర్లను అందరినీ కూడా ఐక్యపరిచి, మాలో ఉన్నటువంటి మరి ఫెలోషిప్లన్నీ, మరి United Christians and Pastors Fellowship, Cherlapally Pastor Fellowship, Kushaiguda Pastor Fellowship, ఈ మూడు ఫెలోషిప్లను ఉన్నటువంటి దైవ సేవకులను, పాస్టర్లందరినీ పిలిపించి, తెలంగాణ ప్రభుత్వం ద్వారా మరి క్రిస్మస్ కానుకలుగా వచ్చినటువంటి బట్టలు, మా డబ్బులు ఇవన్నీ కూడా అందరు కలిసిమెలిసి సమాధానంతో జరుపుకోమని మరి కార్పొరేటర్ గారి సమక్షంలో ఈ మీటింగ్ ఏర్పాటు చేసి సమాధానకరంగా ఈ యొక్క కూడిక జరిపించలాగున కృప చూపెట్టినందుకు దేవునికి కృతజ్ఞతలు. అదేవిధంగా కార్పొరేటర్ గారికి, మరి స్థానిక నాయకులు ప్రభన్న గారికి, బాలరెడ్డి అన్న గారికి అందరూ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం. Thank you. Praise the Lord.